ఈ భూమి వాళ్ళ ఇరవై సంవత్సరాల నుండి ఉండేల సుధాకర్ రెడ్డి వాళ్ళు వ్యవసాయం చేసుకుంటున్నారు. ఆ రోజు ఎమ్మెల్యే అల్లుడు రామచంద్రారెడ్డి, బాతుల సుబ్బరాయుడు కలిసి బెదిరించి మూడు లక్షలు లెక్కించి ఖాళీ చేయించి వాళ్ళు ప్లాట్లు వేసినారు. ఆ రోజు మాజీ ఎమ్మెల్యే అల్లుడు
మాజీ ఎమ్మెల్యే వరదరాజులరెడ్డి అల్లుడు, మళ్ళీ ఎమ్మెల్యే అంటే నన్ను అనుకునేరు.
ఆ రోజుల్లో భూమి వ్యవసాయం చేసుకునే భూమిని వాళ్ళు ఖాళీ చేయించి మూడు లక్షలు ఇచ్చి అవద్దు ప్లాట్లు వేసి సెంటుకు వెయ్యి రూపాయలు లెక్క అందరికి ఇళ్ళకి ఇస్తామని చెప్పి డబ్బులు కూడా తీసుకున్నారు.
మళ్ళీ చెప్పున్నది
ఇంతవరకు ఎవరికి ఇవ్వాలి.
నన్ను మీరు కూడా కొన్నారు అప్పుడేమన్నా?
మేము కూడా ఉన్నాం దాంట్లో. అది జరిగిన వాస్తవం.
పత్రాలు కూడా ఉన్నాయి,
పత్రాలు కూడా అందరికీ ఇచ్చినారు. దాని మీద ఏముండే ప్రజలు తిరిగేదానికి ఖాళీ ఉంది కాబట్టి చెట్లు మర్చిపోతుంటే క్లీన్ చేసి ఊరికి అటు రోడ్డు వేసుకుంటే ప్రజలు తిరుగుతుంటారని వేసినారు.
సౌకర్యం.
స్కూల్ ఉంది, పిల్లలు ఆడుకో.
పిల్లలు ఆడుకునే దానికి బా గ్రౌండ్ మాదిరి ఉంటుందని దాని అంతా పార్కింగ్ మాదిరి చేసి పెట్టినాను.
ఇప్పుడు కూడా చెప్తాను నేను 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 ఇప్పుడు కూడా చెప్తాను ప్రజలకు, ఎక్కడైనా సరే ప్రభుత్వానికి సంబంధించినటువంటి కానీ ఎండోమెంట్ సంబంధించిన కానీ స్థలాలు జనం నివాసం మధ్యలో ఉండి మీరు ఆస్తులను మాత్రం సంరక్షించుకుంటూ గాలికి వదిలేసి దాన్ని గబ్బు చేసి గలీజ్ చేసి పందులు కుక్కలకు సంసారానికి పాములకు దోమలకు నీళ్లు నిలబడదానికి చేసి గలీజ్ చేస్తే అట్లాంటి దాన్ని మేము అన్యాక్రాంతం చెయ్యం, అట్లాంటి దాన్ని మేము ఆక్రమించం.
మాజీ ఎమ్మెల్యే చెప్పింది ఎమ్మెల్యే అల్లుడు రామచంద్రరావు.
మీరు గాలికి వదిలేసిన దాన్ని ప్రజలకు జబ్బులు తీసుకురాకుండా దానికోసం శుభ్రం చేసి ప్రజలకు కావాల్సిన సౌకర్యం కొంతవరకు అందించే ప్రయత్నం రాచమౌళి ఎప్పుడేం చేస్తాడు. ఇప్పుడు చేసేదేముంది? ఈ స్థలమే కాదు, యా స్థలమైనా సరే మీరు ప్రజల మధ్యలో ఉండి వదిలేసినారనుకో, పాములు పందులు ఉన్నాయనుకో, దాన్ని శుభ్రం చేయాల్సిన బాధ్యత నాకుంది. మీకు చెప్తా, మీరు లెక్కలేదు సార్ అంటారు, ఎండోమెంట్ దగ్గర లెక్కలేదు సార్ అంటారు. లెక్కలేదని ఎప్పుడు మా లెక్క పెట్టి మేము చేస్తాం. కారణం ప్రజల కోసం, ప్రజలకి ఈ పిల్లలు ముఖ్యంగా పిల్లల కోసం అపరిశుభ్రమైన వాతావరణం ఉండకూడదని చెప్పి బడి పిల్లల కోసము శుభ్రం చేస్తాం. ఏం అన్న వార్డులో చేయలే, మా అరుణమ్మ వార్డులో గడప గడప తిరిగినప్పుడు అరుణ అరుణమ్మ వార్డులో ఒక స్థలం ఉంటే కంప చెట్లు పెరిగింటే కంప చెట్లు కొట్టేసి జేసీ పెట్టి తొలగించలేదా? అర్చనాల దగ్గర ఎవరు చేసినారయ్యా? అర్చనాల దగ్గర ఇదే వరదరాజులరెడ్డి చెట్టలాగా మార్కెట్ మీద వేసినాడు శ్రీనివాస నగర్లో నుంచి. విపరీతమైనటువంటి నీళ్లు, విపరీతమైనటువంటి దుర్గంధపూరితము, గలీజు. దాన్ని నేను కాదా చేసింది?
ప్రైవేట్ ల్యాండ్ ఓనర్స్ కూడా మున్సిపాలిటీ ద్వారా నోటీసులు ఇప్పించినారు సార్.
ఇప్పించినా కదా. ప్రైవేటు వాళ్ళకు కూడా స్థలాలు ఏడన్నా ఉంటే వాళ్ళకి నోటీసులు ఇప్పిస్తాను నేనేమని, మీ స్థలాన్ని మీరు శుభ్రంగా పెట్టుకొని ప్రజలకు అనారోగ్యం తీసుకురాకూడదు, లేదంటే మేము శుభ్రం చేస్తాం, శుభ్రం చేసిన మీ ఖర్చు మా మా దాంట్లో మీ పద్దులో రాస్తాం, రేపొద్దున మీరు టౌన్ ప్లానింగ్ అప్రూవల్కి వచ్చినప్పుడు మీతో వడ్డీతో సహా రాబడతామని కూడా మేము చెప్పినాం. నేను ఇప్పుడు చెప్తాను కదా, రాచమల్లు జీవితంలో ఎప్పుడే కానీ స్వాహా చేయడు, సౌకర్యం చేస్తాడు ప్రజల కోసం, ప్రజల కోసం. మీకు ప్రత్యక్ష సాక్ష్యం ఇదే, ఈ భూమే, ఇది స్వాహా చేసే భూమే. ఎట్లుందో మీరు ఒకసారి గమనించండి, నా వెనకాల ఎట్లుందో ఒకసారి గమనించండి. చెడిపోయినాడు వరదరాజులరెడ్డి, భ్రష్టు పట్టిపోయినాడు ఆయన.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.